ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం MP BK పార్థసారథి సమక్షంలో BEL company వారి సహకారంతో రొద్దం గవర్నమెంట్ హాస్పిటల్ రూపురేఖలు మారనుంది. బెల్ కంపెనీ ప్రతినిధులు సందర్శించారు. ఆసుపత్రికి సంబంధించిన అవసరమైన బిల్డింగ్లు కావాలని డాక్టర్లు ఎంపీ పార్థసారథి అడగగా పార్థసారథి కన్నడ భాషలో ప్రతినిధులకు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి రొద్దం నరసింహులు, మాజీ ఎంపీపీ సుబ్బారత్నమ్మ, ఆసుపత్రి సిబ్బంది మరియు మాలా మహనాడు శంకర్, వేణు, మున్నా, ఉగ్రప్ప, కూరపల్లి నరసింహారెడ్డి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ಇದು 63. ನಾವೇ 1963ನಲ್ಲಿ ಇದು ಕನ್ಸ್ಟ್ರಕ್ಷನ್ ಮಾಡಿರೋ ಫಸ್ಟ್ 15 ಬೆಡೆಡ್ ಹಾಸ್ಪಿಟಲ್ ಅಲ್ವಾ? 6 ಬೆಡ್ಸ್.
సహకారాలతో, వాళ్ళ సూచనలతో బెల్ కంపెనీ ఒప్పుకొని ఈ నిర్మాణ కార్యక్రమాలు చేపడుతూ ఉంది. కాబట్టి అట్లే మన ఎంపీ గారు కూడా ఈ మండల ప్రజలు రుణపడి ఉంటారని చెప్పేసి కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికలో ఉన్నటువంటి బెల్ కంపెనీ యాజమాన్యము, పెద్దలు పార్థసారథి గారు, మన డాక్టర్ గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన సుబ్బమ్మ, జీవి నాయుడక్క, సుబ్బమ్మక్క, మీరందరూ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి, మరి పాత్రికా విలేకరులు కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ఉపన్యాసం ముగిస్తున్నాను.